కాకినాడ జిల్లా జగ్గంపేట మండల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ డిస్పోజల్ ప్లాస్టిక్ కంపెనీ అధినేత సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో దీపావళి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. చీకటిపై వెలుగు విజయాన్ని జరుపుకునే ఈ పండుగ సందర్భంగా అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఈ పండుగలను ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆనందంగా జరుపుకుంటారు. దీపావళి పండుగ సందర్భంగా బీహార్ ప్రజలు దీపాలను వెలిగించి, ఇళ్లను అలంకరించుకుని, స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. పూజా కార్యక్రమం నిర్వహించి, ప్రతి ఒక్కరికి ఆశీస్సులతో దీపావళి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ పండుగ వారి జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని, దీపావళి పండుగను పురస్కరించుకుని ప్రజలు ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. పండుగ ప్రాముఖ్యత చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో రంజిత్ కుమార్ మరియు కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నమస్కారం.